AITUCని గుర్తింపు సంఘంగా ఎన్నుకున్నటువంటి సింగరేణి కార్మికులకు AITUC రాష్ట్ర సమితి తరఫు నుంచి ధన్యవాదాలు. లాల్ సలాం. లో సింగరేణి కార్మికులు మేము ఏదైతే వాగ్దానాలు చేసినామో, ఏ ఏ అంశాల మీద మేము నెరవేరుస్తామని చెప్పి చెప్పామో వాటన్నిటినీ కార్మికులందరూ మద్దతు తీసుకొని ఖచ్చితంగా సాధించడం జరుగుతుంది. మరి వాళ్ళ ఎన్నికల్లో, నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో కొన్ని ఏరియాల్లో ఐఎన్టీయూసీ కూడా గెలవడం జరిగింది. మరి వాళ్ళకి.
ఆరు జిల్లాలలో పదకొండు రీజన్లో ఉన్నటువంటి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ పెద్ద ఎత్తున కూడా ఈ ఎన్నికల్లో విజయం సాధించడానికి ప్రధానమైనటువంటి కారణం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి కార్మిక వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా దాదాపుగా గత నాలుగు సంవత్సరాలుగా ఎన్నికలు జరపకుండా వాయిదా వేస్తూ అసలు వర్కర్స్కు అసలు రాజ్యాంగం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల, యూనియన్ పట్ల ఉన్నటువంటి మమకారాన్ని పోగొట్టేందుకోసం గత ప్రభుత్వం చేసినటువంటి కుట్రల వల్లనే కార్మికుల లోపల ఈ కసి, ఈ యొక్క ఈ యొక్క తెగింపు రావడం అనేది జరిగింది. ఈ ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో కూడా అధికారంలో ఉన్నటువంటి, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తాను కూడా ఒంటరిగా పోటీ చేసినప్పటికీ AITUCతో కలిసిపోవాలని చెప్పేసి చివరి క్రమంలో ప్రయత్నం చేసినప్పటికీ అది ఫలించలేదు. మేమేందంటే AITUCగా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ కార్మికులను అంటిపెట్టుకొని కార్మికుల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి యూనియన్ గతంలో మేము మూడు సార్లు అధికారంలో ఉన్నాం. ఈసారి గెలిస్తే నాలుగోసారి అధికారానికి వస్తాం. తప్పనిసరిగా కార్మికుల పట్ల, ప్రజల పట్ల అదే పద్ధతిలో సింగరేణిని కాపాడుకునేందుకు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా తప్పనిసరిగా పోరాటాలు, ఉద్యమాలు చేసేందుకోసం తప్పనిసరిగా AITUC union గెలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కార్మికులలో అదేవిధంగా ఉద్యోగుల్లో వచ్చినటువంటి ఒక ఆలోచన AITUCని ఈరోజు గెలిపించడం జరిగింది. పెద్ద ఎత్తున చూస్తే ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా మద్యం కానీ ఇతర కూడా ఖర్చు పెట్టుకున్నట్టు అవన్నీ కూడా ఓడిపోయి ఈరోజు ఓటర్స్ ఎవరైతే ఓట్లు వేసారో ఆ ఓట్లతోటి ఈనాడు ఏ AITUC విజయం సాధించింది. వారందరికీ కూడా గెలిపించినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.